గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు మనకు ఒక ముఖ్యమైన బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆగస్టు సెప్టెంబర్లో నోటిఫికేషన్స్ రాబోతుందనేసి ఆ వివిధ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అదేవిధంగా 20 నుంచి 30 వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామనేసి మరి చెప్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో 20 నుంచి 30 వేల ఉద్యోగాల భర్తీ అనేసి చెప్తున్నారు కదా, మరి త్వరలో అనేసి ఎందుకు చెప్తున్నారు అనేసి అడుగుతున్నాను నేను. ఎందుకంటే గతంలో అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ డిలే అయ్యి ఇప్పటి వరకు కూడా మరి 2024 నుంచి ఇప్పటి వరకు కూడా అది డిలే అయ్యి ఇప్పటి వరకు కూడా రాలేదు. అలాంటిది మరి మీరు స్థానిక సంస్థల ఎలక్షన్స్కి వెళ్తున్నారు కదా, మరి దాని ముందే నోటిఫికేషన్ చేసి వెళ్ళిపోవచ్చు కదా. కనీసం డేట్స్ అయినా ప్రకటిస్తే ఆ నిరుద్యోగులు అనేది ఆ సంబంధించిన డేట్స్ ప్రకారం చదువుకుంటారు కదా. మరి అటు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ కాకుండా ఇటు ప్రైవేట్ సెక్టర్లో వెళ్ళకుండా మధ్యలో ఉండి వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ఆందోళన చెందుతున్నారు. ఖచ్చితంగా 20 నుంచి 30 వేల ఉద్యోగాల భర్తీ అనేది త్వరలో త్వరలో అనేసి కాకుండా ఒక పర్టికులర్గా ఒక డేట్ మెన్షన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా చేసుకుంటారు. ఈసారి మాత్రం 20 నుంచి 30 వేల ఉద్యోగాలు అనేసి అంటున్నారు. మరి అవి రాకపోతే నిరుద్యోగులు ఒక పెద్ద ఎత్తున మహాగర్జన చేపడతారండి. ఎందుకంటే కాంగ్రెస్ ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి అధికారంలో వచ్చింది. దాదాపుగా నిరుద్యోగులు అన్నీ మా జిల్లాల్లో వెళ్ళి ప్రచారాలు, బస్సు యాత్ర కార్యక్రమాలు ఇలాంటి చాలా కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు. మరి దీనికి సంబంధించినటువంటి మాటలు త్వరలో త్వరలో అంటే ఎట్లా నమ్ముతారు అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. మరి ఆగస్టు ఆరు సెప్టెంబర్లో మరి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఇచ్చినట్లయితే మీరు ఒక క్యాలెండర్ ప్రకటించండి. మీరు ఇప్పుడు ఈ టైం ఇస్తామనేసి ప్రకటిస్తే వాళ్ళు చదువుకుంటారు కదా, లేకపోతే వేరే పని అయినా చూసుకుంటారు కదా. అట్లా కాకుండా మేము త్వరలో ఇస్తాము త్వరలో ఇస్తాము అంటే ఎప్పుడు ఇస్తారు? అప్పటికల్లా వాళ్ళ ఏజ్ అయిపోతుంది, ఆర్థికంగా మళ్ళీ వాళ్ళు ఎట్లా నిలబడగలరు చెప్పండి మీరు. సో అందుకోసమే ఒక అండర్స్టాండింగ్ వచ్చి ప్రభుత్వము ఒక మెట్లు దిగి వచ్చి అయినా సరే మరి ఉద్యోగ నోటిఫికేషన్లు అనేది డేట్స్ అనేది ప్రకటించాల్సి ఉన్నది. మరి ఆ జాబ్ క్యాలెండర్ ఉన్నది, దానిపైన ఇప్పటి వరకు కూడా ఏదో పేపర్ ముక్కలు రాసుకొని వచ్చి డేట్స్ లాగా ఉన్నది. దీనిపైన ఇప్పటి వరకు చట్టబద్ధత అనేది లేదు. మరి దీనిపైన నమ్మొచ్చా లేదా అనేది చాలామందిలో ఉన్నటువంటి ఒక సందేహం అన్నమాట. మొత్తానికైతే ప్రీవియస్గా ఏదైతే గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి భర్తీ అయిన తర్వాతనే మేము భర్తీ చేస్తామనేసి అంటున్నారు. మరి ఈ భర్తీ చేసే ముందు నోటిఫికేషన్స్ మన స్థానిక సంస్థల నోటిఫికేషన్స్ కూడా అంటున్నారు కదా. మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ వన్స్ వచ్చినట్లయితే అవే 2 మంత్స్ పట్టే అవకాశం ఉంటుంది. మరి ఆ 2 మంత్స్లో మీరు ఎక్కడో ఉద్యోగాలు ఇస్తారనేది అది మీ చాయిస్కే వదులుతున్నారు. ఖచ్చితంగా అయితే ఈ ఇయర్లో నోటిఫికేషన్స్ అయితే ఇవ్వకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్కు ఉద్యోగాల కోసం తీసుకున్నటువంటి నిరుద్యోగులు మరి ఈరోజు అదే నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోతే మరి ఎట్లా ఊరుకుంటారు అనేది వాళ్ళ వదిలేయాల. సో మొత్తానికి అయితే ఖచ్చితంగా 20 నుంచి 30 వేల ఉద్యోగాల భర్తీ అనేది ఈ ఇయర్లోనే కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క ఆశయాలను అరియాశలు చేయకుండా వాళ్ళకు నోటిఫికేషన్ ఇవ్వాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపాలి సార్. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా దాదాపుగా 10 సంవత్సరాలు పాలించి మరి 2 సార్లు కూడా 2018లో ఒకసారి ఇచ్చారు, 2022లో ఒకసారి ఇచ్చారు, అంతే. ఇక అప్పటి నుంచి కూడా నోటిఫికేషన్స్ లేవు. మరి అప్పటి నుంచి టైం వేస్ట్ చేసుకున్నటువంటి నిరుద్యోగులు ఇప్పటి వరకు కూడా స్టిల్ కంటిన్యూ ఉన్నారు. మరి ఇప్పటికైనా మీ ప్రభుత్వాన్ని నమ్ముకొని తీసుకొచ్చారు. మరి మీరైనా మారితే నిరుద్యోగులకు ఉద్యోగులుగా మారుతారు, నిరుద్యోగులు ఉద్యోగులు మారుతారు. ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్లు ఇస్తారని ఆశించి తీసుకురావడం జరిగింది. సో ఇదండి మనకు ఆగస్టు సెప్టెంబర్లో నోటిఫికేషన్ ఇస్తున్నారనేసి చాలామంది కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. 20 నుంచి 30 వేల ఉద్యోగాల భర్తీ అనేసి చెప్తున్నారు. చూడాలి ఎంతవరకు కరెక్ట్ అనేది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నారు.